ఎట్లా ఎవరు గెలవచ్చు ఏమి?
అది మనం చెప్పేదిలే, అది దేవుడి తరఫున అంతే.
ఆ! అంతే అంటావా? ఓట్లేసేది మనం గదా!
మనం వేస్తే కూడా మనకి ఎట్ట చెప్పేది? నువ్వు నీకు నమ్మకుండా వేసేది, నీకు నమ్మకుందా పలానా ఎవరికి ఎవరు వేస్తారు తెలుసా?
ఆ! ఆ! హ్మ్.
అదంతా చెప్పకు, తప్పది, చెప్పలేవు.
చెప్పలేమంటావా? అప్పుడు ఇప్పుడు ఐదేండ్లంతా ఏదో ఏసాము.
ఆడ ఐదేళ్ళు అప్పుడు కత్త వేరే, ఇప్పుడు కత్త వేరే.
ఆ! ఒక అవకాశం ఇద్దామని అప్పుడు ఏసామంటారేమో.
ఇప్పుడు టైం ఎవరెవరికి బాగుందో అప్పుడు వస్తారు.
ఆ!
నీ చెప్పిన నా చెప్పిన నువ్వు ఆయన చెప్పి అది కాదు, అది దేవుడి ఇష్టం.
ఆ!
అది
ఇక్కడ tdp, janasena అందరూ కలిసి పోటీ చేస్తున్నారు గదా!
అది ఎవరున్నా ఉన్ని వాడు వాళ్ళకి అదృష్టం.
ఆ!
అది నువ్వు అదృష్టం ఈ ఉద్యోగం చేస్తావా?
హ్మ్.
నువ్వు అదృష్టం లేకుండా ఉద్యోగం చేసి ఉంటావా?
హ్మ్. హ్మ్.
మా లెక్క అది. టైం కలిసి రావాలి నాయనా.
అంతే అంటావా? హ్మ్.
నా చెప్పేది కాదు, నువ్వు చెప్పేది కాదు.
హ్మ్.
మాది పెద్దగా లేవుటు
హ్మ్.
ఈడ ఈడ వచ్చేసినాం.
హ్మ్. ఇట్లా మీరెవరికేద్దాం అనుకుంటున్నారు?
మన అదంతా చెప్పకూడదు. ఇప్పుడు ఎవరికి వేస్తామో అది మా మన ఇష్టం.
ఆ!
అది ఎవడు బుద్ధి పుడితే వాడికి వేస్తాం
ఆ! ఆ! అప్పటికప్పుడు అంత.
అంతే.
కానీ ఈడేందో ఓ డబ్బులిచ్చి కొనేస్తాం, ఓట్లు గెలిచేస్తాం అంటున్నారు.
ఆడు ఏమన్నా ఏమన్నా ఇచ్చుకుని మనకు వద్దు, అదంతా మనకు వద్దు, మనకు వద్దు.
ఆ! డబ్బులతో పనిలే.
మనం వేసినామా అంతవరకే.
హ్మ్.
నా ఊరు చెప్పేసి ఆ పేపర్కి వేసేది అదంతా మనకు వద్దు
హ్మ్. ఆ! ఆ! వద్దంటావు. సరే. ఎవరు గెలుస్తారని అయితే ఐడియాలే.
అంతే అంతే.
లే. అభ్యర్థి అన్న ఎవరన్నా తెలుసా మీకు? అభ్యర్థి ఎవరు? tdp janasena కలిసి ఎమ్మెల్యే ఎంచుకున్నారు కదా!
అది ఎవరు ఆ చుట్టూరు ఆయన తెలుసులే ఆయన, మా ఊరు పక్క ఊరే.
ఆ! తెలుసా ఆయన? ఓకే. చేస్తాడేమన్నా? ఇంతకు ముందు కూడా ఎప్పుడో ఆహ్,
మనకి ఎట్ట మనకి ఎట్ట ఇప్పుడు నీ మంచి బుద్ధి నీకు తెలుసా?
ఆ ప్రజారాజ్యం పార్టీలో కూడా ఉన్నాడంట కదా అప్పుడు.
ఆడు ఏమైనా పార్టీనా ఉన్ని నీకు ఉండదా?
ఆ! ఆ!
అది మన మనం నమ్మకం నమ్మకం లేదు.
ఆ!
వీడు వస్తాడా వాడు వస్తాడా వీడు వస్తాడా అదంతా మనం చెప్పలేము.
హ్మ్. హ్మ్.
అదంతా దేవుడి ధర్మం అది.
ఆ!
వాళ్ళ వాళ్ళకి ఇష్టం. ఎవరు అదృష్టం బాగుంటేనే వస్తారు అంతే.
అదృష్టమే అంటావు. జనాలకు అంటే ఎట్లా ఎంచుకునేది ఏంలే, ఎవరి పాటికి వాళ్ళు నచ్చినట్టు వేస్తా ఉంటారు.
అంతే అంతే అంతే.
అంటే ఎట్లా పాలిస్తున్నారు, ఏం వస్తాయి మనకు, జనాలకి ఎవరు ఉపయోగపడేటట్టు చేస్తున్నారా లేదా అది ఎవరు ఆలోచించరు.
అదంతా మనం చెప్ప మనం చెప్పరు, మనం చెప్పలేము, చెప్పరు, ఎవరు కూడా చెప్పరు, ఎవరు చెప్పరు.
హ్మ్. వాళ్ళంతటి వాళ్ళు కూడా ఆలోచించరు అంటావు. ఆ!
నా పలానా వస్తా నీ టీ కాంగ్రెస్ చేస్తా అదంతా మన ఇదా అవన్నీ ఏని మన టైం బాగుంటేనే ఎవరు కూడా వచ్చేది.
ఆ! అంటే ఇంతవరకు మనకేమన్నా చేశాడా లేదా, అభివృద్ధి చేశాడా? మన Tirupati అంతా పెద్ద పెద్ద రోడ్లు వేసి బాగా డెవలప్ అయింది అంటున్నారా? ఆ!
ఊరికి వాళ్ళకి వేస్తాం వీళ్ళకి వేస్తాం అని చెప్పి అది రామాయణం ఎందుకు? ఎవరికొకరు బుద్ధి పారేసి
అట్లా అనుకు ప్రతి ఒక్కరు అట్లా అనుకుంటే ఎట్లా?
ఏమో కాదు.
ఆ?
నా మా
కనీసం ఇక్కడ మీకు ఆ, janasena అభ్యర్థి అన్న తెలుసా? పేరు పేరు కూడా తెలుసా? వైసీపీ పక్కన నిలబడే వాళ్ళు ఎవరు తెలుసా?
వైసీపీ ఎమ్మెల్యే వచ్చి నాకన్నా కొడుకు
ఎమ్మెల్యే అభినయ్ రెడ్డి. ఆ! tdp janasena అభ్యర్థి ఐడియా ఉందా ఎవరన్నా?
తెలుసు.
ఆ!
ఆయన జంగాల బస్ సీను చిత్తూరు అయింది.
ఆ! ఇంకేం అన్నీ తెలుసున్నది మళ్ళా ఎందుకు వద్దంటారు?
మాది మాది చిత్తూరే, చిత్తూరు దగ్గరే.
ఆ! చిత్తూరేనా మీది? ఓటంతా అక్కడేనా?
ఓటు అక్కడే మాకు, ఇక్కడ కాదు.
ఓకే.
ఆయన వచ్చి జంగాల బస్ దీని ముందు వచ్చి దీంతో వైఎస్ఆర్లో ఉన్నాడు. దాని ముందు వచ్చి ప్ర ప్రజా వచ్చే pawan kalyan వాళ్ళ అన్నకి మద్దతు వచ్చినాడు.
ప్రజా ఆ! ఓకే. ఎట్లా మీకు ఎట్లా ఈ ఐదేళ్ళు ఎలా నడిచింది? ప్రభుత్వం ఎలా నడిచింది?
అంతా రేట్లు పెంచేసారు.
ఆ!
ఏముంది అడిగితే వచ్చి అన్నీ ఒళ్ళు బా
ఇప్పుడు రేపు ఇప్పుడు మీకు హైదరాబాద్‌లో బస్సులు లేడీస్ ఫ్రీ అంటున్నారు. ఇక్కడ chandrababu నాయుడు గెలిస్తే కూడా ఫ్రీ అంటున్నాడు. ఆహ్, అట్లా చేస్తే మీ పరిస్థితి ఎట్లా? అక్కడ ఆటో వాళ్ళు అందరూ ఇబ్బందనే చెప్తాండే చూసాం మనం గూడా.
అంటే ఆటో అటంతా ఏం లేదు.
ఆ!
దాని దాని రేటు మళ్ళీ దాని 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 ఉంటుంది.
దేని దానికి ఉంటుందంటారు.
దాని రేటు వాళ్ళు మళ్ళీ పెంచుకుంటూ పోతుంటారు అంతే.
ఆ!
ఇప్పుడు దాన్ని తగ్గిస్తారు, అది భర్తీ రేటు ఇంకోటి పెంచుతారు. ఎవరు ఇచ్చినా అంతే చేసేది.
ఓకే. అంతే అంటారు. కానీ ఆహ్, tdp వచ్చినా మాత్రం బస్సులు ఫ్రీ ఇచ్చినా మాత్రం ఇబ్బందయితే ఏముండదు.
ఎవరు ఎవరు వచ్చి ఇచ్చినా ఇబ్బంది ఏమో, వాళ్ళు భగవంతుడు ఇస్తా, వెంకటేశ్వర స్వామి ఇచ్చేది ఇస్తూ ఉంటాడు, ఆయన ఇస్తూ ఉంటాడు, అది పోతా ఉంటాడు.
ఇస్తా ఉంటాడు. పోతా.
చెక్ చేసుకున్నావా? ఓటు ఉందా ఈసారి?
ఉండది ఉండది ఆడ సచివాలయంలో చెప్పినాను.
ఓటు వేయాలా? ఓటు వేయాలి ఖచ్చితంగా ఈసారి.
ఆ, పోకూడదు.
ఈసారి మన రాష్ట్రం వెనక్కి పోకూడదు మనం.
ఎవరికి వేయమంటావా?
అందరు నీకు ఎవరికి నచ్చిందో వాళ్ళకి వెయ్యి. నీకు ఎవరు న్యాయం చేస్తారో వాళ్ళకి వెయ్యి.
కరెక్ట్గా చెప్పిన,
నేను ఎవరికైనా చెప్పను, సరేనా?
కరెక్ట్గా చెప్పిన.
నీకు ఎవరు న్యాయం చేస్తారో వాళ్ళకి మన బా ఒక అడుగు ముందుకు పోవాలి మనం, వెనకైతే రాకూడదు.
ఆ, అంతే.
అలాంటి వాళ్ళకి నువ్వు చూసి నీకు ఇష్టం వచ్చిన వాళ్ళకి వెయ్యి.
ఆ, ఆ.
ఒకరు చెప్పింది వినబాక.
ఏంది నన్ను వీడియోలో వేస్తారా?
వేస్తారు అందరూ వీడియోలు వేస్తారు, కానీ నువ్వు వేస్తారు, నీకేం భయం లేదు.
ఆ? నన్ను ఏం చేస్తావు వీడియోలా?
మనం ఏమైనా మాట్లాడచ్చు, మనకు అనిపించింది చెప్పచ్చు, ధైర్యంగా చెప్పచ్చు, సరేనా? మనం అడుగు ఒక ముందుకు పోవాలి కానీ రాష్ట్రంగా వెనక్కి పోకూడదు.
ఆయన్నే మాట్లాడమని మాట్లాడతాను.
సో కాబట్టి ఓకేనా? నీకు ఎవరు చెప్పింది వినొద్దు, నీకు మనసుకి ఏమనిపిస్తే అది కరెక్ట్గా ఓటైతే ఖచ్చితంగా వేయి, సరేనా?
ఓకే.
అది.